Rajamahendravaram joint collector Y Megha Swaroop IVRS ఫిర్యాదులను సమీక్షించారు. క్షేత్రస్థాయిలో సేవల మెరుగుదల, ఫిర్యాదుల పరిష్కారంలో ఆలస్యం లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. తహసీల్దార్ల పనితీరును ప్రదర్శన సూచికల ఆధారంగా పరిగణించి పెండింగ్ అర్జీలు వెంటనే క్లియర్ చేయాలని, సాంకేతిక సమస్యలు పరిష్కరించాలన్నారు. ధాన్యం సేకరణలో పారదర్శకత, ఎరువుల సరఫరా, రైతులకు సమాచారం అందించడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని స్పష్టం చేశారు. డిఆర్ఓ టి సీతారామమూర్తి ఫిర్యాదులను సమయపాలనతో పరిష్కరించాలని, ప్రజాసేవ నాణ్యతను పెంపొందించాలని కృషి చేయాలని చెప్పారు.
లేదు, ఇప్పుడు ఈ రోజుది కాదు, రిపీటెడ్గా నల్లజర్ల కంటిన్యూస్గా వచ్చాయి.
Yes sir, yes sir.
So తహసీల్దార్ నల్లజర్ల ఒకసారి రెస్పాండ్ అవ్వండి.
సార్ ఒకే ఫైల్ ఒకే సర్వే నెంబర్కి. అయితే అది ఎస్ఐ లాగిన్ నుంచి తహసీల్దార్ లాగిన్కి రావట్లేదు సార్, టెక్నికల్ ఇష్యూ అని వస్తుంది. అది ఈడిఎం చెప్పాం సార్.
ఈడిఎంకి ముందు చెప్పాలి కదా మీరు, ఇష్యూ వచ్చాక చెప్తే ఎట్లా? మీకు డైలీ కంటిన్యూస్గా 4 డేస్ నల్లజర్ల నాకు బియాండ్లో కనపడింది.
సార్ విఆర్ఓ లాగిన్ లో మొన్న వచ్చాయి సార్, విఆర్ఓ మెమోలు ఇచ్చాను సార్. విఆర్ఓ లాగిన్ నుంచి మాకు నిన్న అయితే అయింది సార్. ఈ రోజు ఇది టెక్నికల్ ఇష్యూ అయింది సార్.
విఆర్ఓ లైన్లో ఎందుకు వచ్చాయి?
విఆర్ఓ లాగిన్ నుంచి అది బిఎన్ఎస్ఏలోకి వచ్చాయి సార్. వాళ్ళకి చెప్పాను సార్ 2 సార్లు, వాళ్ళు చూసుకోలేదు ఇద్దరు కొంచెం తెలియక.
అదే అట్లా మాట్లాడతారా తహసీల్దార్?
మళ్ళీ
తహసీల్దార్ గారు విఆర్ఓకి తెలియకపోవడం ఏంటి? మ్యూటేషన్ ఆయనకి బేసిక్ పని కదా అది.
నిన్న మీటింగ్ కూడా పెట్టి చెప్పాను సార్. 3 రోజుల ముందు అలా లాగిన్ వస్తాయి, 3 రోజుల్లో 2 రోజులు మీరు కొట్టకపోతే బిఎన్ఎస్ఎల్లోకి వెళ్ళిపోతాయి నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను సార్. ఆ ఇద్దరు విఆర్ఓలకి మెమోలు కూడా ఇచ్చాను సార్. ఇక నుంచి అది.